Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? shake mate అందరూ తీసుకోవచ్చా? shake mate అందరికీ సరిపోతుందా? అందరూ తాగవచ్చా? ఎవరు shake mate తీసుకోకూడదు? దీని గురించి ఇవాళ అసలు అంటే shake mate అంటే మీకు తెలుసు కదా, Herbalife షేక్ కలుపుకోవాలంటే shake mate లేకుండా అస్సలు కలుపుకోలేము. షేక్ కలుపుకో ఆ shake mate ఉంటేనే షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ shake mate గురించి ఇవాళ వీడియో అనమాట. ఇది అందరూ తీసుకోవచ్చా లేదా, ఎవరు తీసుకోకూడదు అనేది ఇవాళ వీడియో. మరి లేట్ చేయకుండా అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అంటే కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. చాలా చాలా Herbalife గురించి ఎవ్వరు చెప్పనంత కంటెంట్ నిజాయితీగా నీతిగా మన ఛానల్లో ఉంటుందండి. నేను చాలా ప్రా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి కూడా చాలా వీడియోస్ నేను చేసి పెట్టాను అనమాట. నేను జెన్యున్ కాబట్టి నా వీడియోస్ నాకు ఉన్నాయి. నాకు ఇంత అంటే నాకు థౌజండ్ ప్లస్ కస్టమర్ బేస్ ఉందండి Herbalife లో. అందరూ మంచి రిజల్ట్, ముప్పై కేజీలు ఇరవై కేజీలు తగ్గిన వాళ్ళేనండి. ఆల్మోస్ట్ నేను ముప్పై మూడు కేజీలు తగ్గానండి. చాలామంది ఇంటర్వ్యూస్ కూడా చేసి పెట్టాను. ఒక్కసారి మన ఛానల్ని చూసినట్టయితే మీకు Herbalife లో కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఇంత మంచి వీడియోస్ చేస్తున్నందుకు ఒక లైక్ చేయకుండా ఉంటారా మీరు? పోయేటప్పుడు లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోస్ మీకు అవసరం లేకపోతే అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి మీరు చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నిజం కదండి, నాకెవరో చెప్పబట్టే కదా నా లైఫ్ ఇంతలా మారింది. ఆ చెప్పిన పర్సన్ నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటానా గుర్తుపెట్టుకోనా? మీరు ఒకరికి చెప్తే వాళ్ళు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారా లేదా? ఇప్పుడు మనం ఏదో డబ్బులు ఇచ్చి ఏదో దానాలు చేసి పుణ్యాలు చేయక్కర్లా, ఒక మాట చెప్పి కూడా మనం దాని నుంచి కూడా పుణ్యం సంపాదించవచ్చండి. వాళ్ళ లైఫ్ మారితే ఆ లైఫ్లో ఉండే ఆ హ్యాపీనెస్ అంతా ఎవరిచ్చినట్టు మీరే కదా. కంపల్సరీ తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, ఇది అవసరం అయిద్ది వాళ్ళకి అనుకున్న వాళ్ళకి మన ఛానల్ మన వీడియోస్ని షేర్ చేయండి. స్టేటస్లో కూడా పెట్టండి, ఇబ్బంది ఏమి లేదు. చాలామంది మన ఒక సిస్టర్ అడిగింది, అక్క స్టేటస్లో పెడితే నువ్వు ఏమైనా అనుకుంటావని స్టేటస్ పెట్టట్లేదు అక్క అని. ఏం పర్లేదు, మన వీడియోస్ని షేర్ చేసి స్టేటస్లో పెట్టేయండి. అవసరమైన వాళ్ళు తీసుకొని చూస్తారనమాట. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారా, లైక్లు వస్తాయా, ఈ ఛానల్ నుంచి నాకు డబ్బులు వస్తాయి, ఇవన్నీ కాదు. వాళ్ళు ఎంతో కొంత నాలెడ్జ్ తీసుకొని మంచి న్యూట్రిషన్ తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అదొక్కటే మన ఎజెండా అనమాట. ఓకేనా? మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు న్యూట్రిషన్ కావాలి, మంచి డిస్కౌంట్లో కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? shake mate ఇక్కడ నేను డిస్ప్లే చేస్తూ ఉంటాను చూడండి. ఇది ఫార్ములా వన్, ఇది ప్రోటీన్, ఇది అఫ్రెష్, ఇది shake mate అండి. దీన్ని మనం shake mate అంటాం. ఇదేంటి, ఫస్ట్ మనకి Herbalife లో ఇది రాలేదనమాట. మనం పాలతో వాటితో చేసేసుకునేవాళ్ళు. నేను నేను ఫస్ట్లో వచ్చిన కొత్తలో అయితే ఉంది. అంతకుముందు బిఫోర్ నాకు Herbalife తెలియకముందు నేను ఈ చాలాసార్లు నేను చూశాను, ఎక్కువ పాలతో వాడేవాళ్ళు అనమాట. తర్వాత కంపెనీ వాళ్ళు షేక్ మేట్ని రెడీ చేసి పెట్టారు. కానీ shake mate ఇప్పుడు వెయ్యి మంది వాడుతున్నారు అనుకోండి, ఇద్దరికి ప్రాబ్లం వచ్చింది. అంటే ప్రాబ్లం అంటే పెద్ద పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, అంటే వాళ్ళకి మోషన్ సరిగ్గా అవ్వదు.
అది కొంతమందికి, ఏది వెయ్యి మందిలో ఇద్దరికి. మీకు ఏమన్నా అలాంటి ప్రాబ్లం ఉంది, మోషన్ సరిగ్గా అవ్వట్లేదు, ఏదైనా ఇబ్బంది ఉంది అంటే shake mate ఆపి వాటర్ షేక్ తీసుకోండి. మీకు బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. వాటర్ షేక్తో కూడా మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అనమాట, ఇబ్బంది ఏం లేదు. shake mate ని ఆపేసేయండి. పాలు వేసుకోమని నేను ఇక్కడ నేను సజెస్ట్ చేయట్లా, మీరు పాలు వాడండి, సోయా పాలు వాడండి, ఈ పాలు ఇవన్నీ నేను చెప్పట్లా. కొంతమందికి పాలు కూడా పడవన్నమాట. మీరు just water two fifty M L water తీసుకోండి, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకోండి, టూ స్పూన్స్ ప్రోటీన్, అంటే ఒక డెబ్బై కేజీల పైన ఉంటే టూ స్పూన్స్, డెబ్బై కేజీల లోపు ఉంటే వన్ స్పూన్ ప్రోటీన్ వేసేసుకొని జస్ట్ నీళ్ళలో వేసుకొని షేక్ తాగండి. కొంచెం పల్చగా అనిపించిద్ది అంతే. కొంచెం నాలుగు సార్లు తాగితే మన మన టేస్ట్ అంటే మన ఇంకా మనకు టేస్ట్ అది సెట్ అయిపోద్ది అనమాట. ఫస్ట్ తాగేటప్పుడు కొంచెం అనిపించింది, ఏంటి ఇవాళ పలచగా ఉంది షేక్ అన్నట్టు అనిపించింది. రెండోసారి తాగండి ఇంకొంచెం. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, పలచగా ఉండకూడదు అనుకుంటే ఫార్ములా వన్ ఇంకోటి ఎక్స్ట్రా వేసుకోండి, లేకపోతే ప్రోటీన్ కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ఏం కాదు. కొంచెం ఎక్స్ట్రా మరి క్వాంటిటీస్ కదా మేడం, ఎక్స్ట్రా వేసుకుంటే ఏమీ కాదండి బాబు. నేనైతే రోజుకి నాలుగు షేకులు తాగుతా. ఒక్కోసారి మీటింగ్స్లో ఉంటే నేను భోజనం చేయను, ఏదైనా వేరే ఊరు మీటింగ్కి వెళ్ళినా ఒక్కొక్కసారి నాకు ఎక్కువ మీటింగ్స్ ఉన్నా నేను భోజనం చేయను, యాక్టివ్గా ఉండాలి, కాప్స్ తింటే ఎక్కువ నిద్ర వచ్చేస్తుంది, నేను మీటింగు ఫోకస్గా వినలేను అని చెప్పేసి షేకే తాగుతాను. మార్నింగ్ తాగుతాను, మధ్యలో మళ్ళీ మిడ్ స్నాక్ తాగుతాను, మీకు తెలుసుగా స్నాక్ టైంలో షేక్ తాగుతాను, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో తాగుతాను, మళ్ళీ నైట్ వెళ్ళి ఇంటికి వెళ్ళి డిన్నర్ షేక్ తాగి ఫ్రూట్స్ తిని హ్యాపీగా పడుకుంటా. నాకు మంచిగా నిద్ర పట్టింది, హ్యాపీగా ఉంటుంది. నేను ఎక్కడికైనా వెళ్ళాను అంటే నాకు మామూలుగా బేసిక్గా బయట ఫుడ్ నచ్చదు. బయట ఫుడ్ నచ్చదంటే ఏదో బయట ఫుడ్ అని కాదు, ఇప్పుడు హోటల్లో ఫుడ్ అయినా తింటా. గుంటూరు సైడు ఇటు సైడ్ ఫుడ్ అంతా బాగా తినగలను. ఇంకా కొంచెం పక్కకి వెళ్తే చప్పగా ఉంటుంది ఫుడ్. మనకి గుంటూరు వాళ్ళకి ఏంటంటే ఈ స్పైసీ ఫుడ్, మంచి కారం ఫుడ్ అలవాటు కదా, చప్పటి ఫుడ్ తినలేము, చట్నీలు అయినా అయినా. ఈ బెంగళూరు వెళ్ళినప్పుడు కానీ ఇట్లా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు నేనేంటంటే ఆ ఫుడ్ అంత తినలేను, అయితే నాకు చప్పగా తిన్నా తినపోయినా పెద్దగా అనిపించదు అనమాట. ఇంకా అలాంటప్పుడు ఎందుకు ఆ ఫుడ్ కోసం వెళ్ళి తిని దానికి డబ్బులు కాస్ట్, మళ్ళీ టైం వేస్ట్ కదా, ముందు టైం టేకింగ్ కదా. దానికన్నా షేక్ కలిపేసుకొని తాగి మన పని లేదో మనం చూసుకోవచ్చు కదా. షేక్ నాకు చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ శాతం ఇలా షేక్ తాగడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తా, ఎక్కువ ప్యాకెట్స్ పట్టుకొని తీసుకెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఎక్కువ నా లగేజ్లో ఐదారు ప్యాకెట్లు ఎక్కువ ఎక్స్ట్రా వేసుకొని వెళ్తాను. ఎప్పుడైనా మీల్ మిస్ అయితే షేక్ తాగేయచ్చు, హ్యాండ్ బ్యాగ్లో ఉంటాయి, మనం సర్దుకునే ఉంటుంది కదా, ఇదేదో అంటారు బాక్స్, సూట్ కేసు, సూట్ కేసులో కూడా పెట్టేసుకుంటా ఎక్కువ. అన్ని అన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, షేక్స్ ఉంటాయి అన్నమాట. చెప్పడానికి కంటెంట్ మర్చిపోయాం, అసలు మా అసలు విషయం మర్చిపోతున్నాను. shake mate వేసుకోకుండా కూడా మీరు షేక్ తాగొచ్చు, ఫార్మా వన్ ఎక్కువ వేసుకొని ప్రోటీన్ ఎక్కువ వేసుకొని తాగొచ్చు. లేదు అనుకుంటే లేదు వాటర్ పోసేసుకొని త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకొని వన్ స్పూన్ ప్రోటీన్ వేసుకొని తాగేసినా ఇబ్బంది ఏమీ లేదు. వాటర్ షేక్ తాగినా ఇబ్బంది ఏమీ లేదు. అసలు వాటర్ షేక్ ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియో, అంటే ఈ వీడియో తర్వాత వీడియో అదే వస్తుంది, వాటర్ షేక్ ఎలా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పాను కాబట్టి చాలామంది దానికోసం వెతుకుతారు, వాటర్ షేక్ ఎలా చేయాలని వెతుకుతారు.
మన ఛానల్లో వాటర్ షేక్ ఎప్పుడో బిఫోర్ పెట్టాను కాబట్టి కనిపించదు. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో వాటర్ షేక్ వచ్చింది, అంటే వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి అనేది వస్తుంది, అది చూడండి ఒకసారి, ఓకేనా? నెక్స్ట్ వీడియో వెంటనే పెట్టేస్తాను, కుదిరితే ఈవినింగ్ పెట్టేస్తాను, లేదంటే రేపైనా పెట్టేస్తాను. ఆ వీడియో ఒక్కసారి మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. shake mate అలాంటి వాళ్ళు మాత్రం ఆపండి, మిగతా వాళ్ళందరూ వాడొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు మీ కోచ్ని సంప్రదించి మీ కోచ్తో ఒకసారి మాట్లాడి, మీకు కోచ్ లేనట్లయితే, మీకు ఐడి లేనట్లయితే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఐడి ఇస్తాను, గైడెన్స్ ఇస్తాను. మంచి గైడెన్స్తో మీరు ప్రొడక్ట్స్ వాడుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవుతారు కదా. ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన thank you so much. ఇంకా మోర్ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసేవాళ్ళు హాయ్ అని పెట్టి వదిలేయద్దండి. నాకు వేల అంటే మరి ఒక రోజులో వెయ్యి రావు కానీ వందల మెసేజెస్ వస్తూ ఉంటాయి అనమాట. వంద మెసేజెస్లో హాయ్ హాయ్ ఏమి హాయ్ చెప్పండి, హాయ్ అని పెట్టకండి. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ ఏంటి అసలు హై వెయిట్ లాసా వెయిట్ గెయినా, what is your problem అన్నీ పెట్టేసి పెట్టండి. నేను కొంచెం ఫ్రీ టైం చూసుకొని మీకు వాట్సాప్లో టచ్లోకి వచ్చేసి రిప్లై ఇస్తాను అనమాట, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినందుకు thank you so much. ఇంకా మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది. రేపు వీడియో వచ్చేసి water shake video, water shake video next video ఇంకా రేపు అనొచ్చు, లేకపోతే ఈవినింగ్ పెట్టొచ్చు. వాటర్ షేక్ అస్సలు మిస్ అవ్వకుండా ఆ వీడియోని చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఓకేనా? Bye bye.